హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సంక్రాంతి అంటే మూడు రోజుల పండగ కదండి. అయితే ఇది మూడో రోజు పండగ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ రోజు భోగి వీడియో అనేది మీతో షేర్ చేసేసాను. మళ్ళీ రెండో రోజున మకర సంక్రాంతి వీడియో కూడా, పొంగల్ వీడియో కూడా మీతో షేర్ చేసేసాను. ఇక ఈ వీడియో వచ్చేసి కనుమ రోజుదండి. కనుమ రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే పొద్దున్నేనండి కనుమ రోజు పండగ రోజు నేను ఇంటి ముందు రథం అయితే వేసుకున్నాను. రథం వేసుకొని ఇక పసుపు పసుపు కుంకుమ అంటే పైన వేసానండి. మొత్తం అలా కలర్స్తోనే వేసేసుకున్నాను. కలర్స్ అనమాట ఇవన్నీ, చక్రాలు కానీ అట్లా రథం అయితే ఇలా గీసుకున్నానండి. మా ఇంటి ముందు అయితే పెద్ద రథం పడిద్దండి, వేసుకోవాలి కానీ చాలా పెద్దగా వేసుకోవచ్చు రథం అయితే. కాకపోతే ఇంకా ట్రాక్టర్లు అయితే తిరుగుతూ ఉంటేనే ఇంకా సింపుల్గానే వేసుకున్నాను నేను ఆ రథం అయితే. వేసుకో మనం వేసుకోవాలి అనుకుంటే పెద్ద రథం పడిద్ది అనమాట కదండి. ఇక కనుమ రోజు అయితే రథం అయితే అలా వేసుకున్నాను. వేసుకున్నాక ఇక ఇంట్లోకి అయితే వచ్చేసి ఇక తాను వచ్చేసేసి ఇక పొద్దున్నే అండి టిఫిన్ అయితే గారెలకు వేసాను. అయితే ఇవాళ వచ్చేసి మటన్ కానీ, అంటే కనుమ రోజు మటన్ కానీ చికెన్ కానీ తీసుకొచ్చుకొని వండుకుంటారండి. పలావు ఇట్లా ఇక ఏదంటే అది వాళ్ళ ఇష్టం అనుకోండి, ఎవరిష్టం వాళ్ళది. ఇక అలా వండుకుంటూ ఉంటారు. చికెన్ బిర్యానీ అని అలా గారెలని ఇక అవన్నీ వండుకుంటూ ఉంటారు. కంపల్సరీ మా మా సైడ్ ఆంధ్ర సైడ్ అయితే కనుమ రోజు కంపల్సరీ మటన్ కానీ చికెన్ కానీ గారెలు కానీ కంపల్సరీ ఉండాల్సిందేనండి. కనుమ రోజున మటుకి కంపల్సరీ చేసుకుంటారు. అయితే చేసుకున్నాక గారె కానీ చికెన్ కానీ మటన్ కానీ వండినాక మన పలావ్ కానీ ఏదైనా సరే అండి, కనుమ రోజు వండిన రోజున ఫస్ట్ ఫస్ట్ ఎంగిల్ చేయకుండా ముందు తీస్తారండి. తీసుకొని పెద్దలకైతే పెట్టేసుకుంటారు. అయితే ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ముందుగా తీసి వాళ్ళకి పెట్టుకుంటారండి. ఈ కనుమ రోజు కూడా పెట్టుకొని చేసుకుంటారనమాట. అయితే నేను పొంగల్ వీడియోలో కూడా మీతో షేర్ చేశాను, మా ఇంట్లో పెద్దలకు అనేది నేను పెట్టుకున్నానండి అని చెప్పి మీకు షేర్ చేశాను. మా ఇంట్లో వచ్చేసి మా మామగారు చనిపోయారు, మా నాన్న చనిపోయాడని కూడా మీకు చెప్పాను. పొంగల్ వీడియోలో మీకు అంటే మకర సంక్రాంతి పణం పొంగల్ వీడియోలో మీకు షేర్ చేశాను కదండి. అలానే కనుమ రోజు కూడా పండగ కాబట్టి మనం వండుకున్న మొత్తం ఎంగిల్ చేయకుండా ఫస్ట్ వండుకునే మొత్తం తీసి పెద్దలకైతే పెట్టుకుంటారండి. అందుకని వివరంగా చెప్తున్నాను, మళ్ళీ మీకు అర్థమైందో కాలేదో అని చెప్పి. అంటే మా సైడ్ వాళ్ళకైతే అర్థమైందండి, అర్థం కాని వాళ్ళ కోసం మాత్రమే నేను ఇంత వివరంగా చెప్తున్నాను. ఇక అదండి. ఇక నేనైతే పొద్దున్నే వచ్చేసి గారెలు వండానండి. గారెలు వండి ముందైతే తీసి పెట్టేసుకున్నాను. పెద్దవాళ్ళకి పెట్టుకోవాలి కాబట్టి ముందుగానే తీసి పక్కకు పెట్టేసుకున్నానండి. పెట్టుకున్నాక ఇక గారెలు వేసినాక మేమైతే తినేసాము. అయితే అండి ఈ గారెలు వచ్చేసి నేను చేత్తోనే వేసేసుకుంటున్నాను. సింపుల్గా వేసేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా చేత్తోనే వేసేసుకోవచ్చు. నేను అంతకుముందు నాకు అంటే ఇటు చేత్తో చేయటం రాకముందు అయితే ఒక చిన్న కచ్చిపు తీసుకొని తడిపి దాని మీద నీళ్ళు చల్లుకొని చా చేసి వేస్తూ ఉండేదాన్ని. అలా అలవాటు. మళ్ళీ అన్ లేకపోతే కింద కచ్చిపు పరిచి నాలుగు ఉండలు చేసుకొని నాలుగు గారెలు చేసి తీసేస్తూ ఉండేదాన్ని. ఇలా చేత్తో చేయటం అలవాటు అయినాక ఆ కచ్చిపుతో అసలు ఇబ్బ కచ్చిపు లేకుండానే చక్కగా ఇబ్బంది లేకుండా కొంచెం చేతికి తడి చేసేసుకొని గారెల పిండి తీసుకొని గారె అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది అండి గారెలు అయితే. మనం వేసేవాళ్ళు వేస్తూ ఉంటే తీసేవాళ్ళు పక్కన తీసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి తొందరగా అయిపోతాయి అనమాట గారెలు. మనం వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, వాళ్ళు తిత్తూ ఉంటారు. ఇక మా అదండి. ఇక వచ్చేసి నేను గారెలు వచ్చేసి నేను గ్యాస్ మీద వండానండి, కట్టెల పొయ్యి మీద వండలేదు. కట్టెల పొయ్యి మీద మటుకి ఇవాళ వచ్చేసి కనుమ కదండి, కనుమ రోజున మటన్ వండానండి. మటన్ను పలావ్ చేశాను. ఈ రెండు కూడా నేను పొయ్యి మీదే చేసుకున్నానండి. రెండు పొయ్యి మీదే చేశాను. కూర అయితే చాలా బాగా కుదిరింది, చాలా చాలా బాగా కుదిరింది. ఇక గారెలు చేయటం అయితే ఇక అయిపోయిందండి. ఇక లాస్ట్ వాయి అనమాట. ఈ గారెలు చేయటం అయిపోయినాక పక్కన పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్నాక మేము టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసినాక ఇక తర్వాత వచ్చేసి అన్నం కూర అయితే నేను పన్నెండింటికి వండానండి. ఎందుకనంటే తినబోయే ముందు అయితే వండుకోవచ్చులే, ఇక ఇప్పుడే ఎందుకు టిఫిన్ చేసాం కదా అని చెప్పి తినే ముందు ఒక గంట ముందు అయితే వండుకొని తిన్నాము. నేను ఇక ఆ వీడియో అంతా మీకు షేర్ చేస్తానండి. ముందు ముందు వీడియో అయితే చాలా బాగుండిద్ది అస్సలు.
ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈ వంట చేసే ముందు ఇక మనకి పొయ్యి మీద అనేసరికి మసిగా మసి పట్టిద్ది కదండి, అందుకని చెప్పి ఇక్కడ అంటే మీ అందరికీ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, నాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ వచ్చేసి మనం తెపాలకు పైన అండి కొంచెం నూనెను సరుపు వేసి రుద్దామనుకోండి, మసి అనేది అసలు దాన్ని తెపాలకు పట్టకుండా మనం తోముకున్నా కానీ శుభ్రంగా నీట్గా ఉండిద్ది. నేను లాస్ట్లో కూడా మీకు చూపెడతానండి. ఇప్పుడు నేను సరుపు నూనె రుద్దుతుంటే ఎంత తెల్లగా కనపడుతున్నాయో, నేను మసి పట్టినాక తోమినా కూడా ఇంత తెల్లగా కనపడతాయి. నేను లాస్ట్లో చూపెడతాను అది అది కూడా మీకు చూపించాను. ఎందుకనంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు నిజమా కాదని మీకు అర్థం కావాలి కాబట్టి, మీరు నమ్మాలి కాబట్టి నేను అంటే ఈ పని వంట అది అయిపోయినాక సాయంత్రం పూట అన్నీ కడిగేటప్పుడు కూడా నేను వీడియో తీసాను అనమాట. మీకు తెలి అంటే మీరు అబద్ధం అనుకుంటారేమో, నేను నిజమా నిజమా అబద్ధం అని మీకు అనిపించింది కదా, అందుకని చెప్పి నేను వీడియో తీశాను. అట్లా కనుక కొంచెం నూనె సరుపు అలా వేసుకొని మనం అడుగును రుద్దేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, రుద్దుకునేటప్పుడు ఆ మసి అంతా శుభ్రంగా పోయిద్దండి. అసలు ఇంత కూడా మసి ఉండదు, మీరు నమ్మరు చెప్పినా కానీ లాస్ట్ దాకా మీరు వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే మటన్ అయితే వండుతున్నానండి. మటన్ వండే ముందు నేనైతే పొయ్యి ముట్టించుకున్నాను. పొయ్యి ముట్టించుకొని ఇక తెపాలు పెట్టేసుకొని మన కూరకు వండుకునే తెపాలు పెట్టేసుకొని నూనె వేడి చేసుకున్నాను. నూనె వేడి చేసుకున్నాక మనకు పలావులు వేసుకునే దినుసులు ఉంటాయి చూసారండి, అవన్నీ నూనెలో వేసేసుకున్నాను. వేసుకున్నాక నేను ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొంచెం పచ్చి కొబ్బరి నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకొని ఆ నూనెలోనైతే వేపేసుకున్నాను. వేపుకున్నాక అప్పుడు నేను ఈ మటన్ అనేది వేసుకుంటున్నాను. మటన్ కూడా అండి, మటన్ తీసుకొచ్చినాక శుభ్రంగా కడిగేసాను. ఉప్పు ఉప్పును పసుపు వేసి శుభ్రంగా కడిగాను. కడిగినాక కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ముందు ఉడకనిచ్చానండి. ఆ నీరంతా పోయిందాక ఉడకనిచ్చాను అనమాట. అంటే ఉడికినాక మీకు వీడియో షేర్ చేస్తున్నాను, ఉడికే వండేటప్పుడు చూపించలేదు. ఆ ఉడికి పక్కన పెట్టేశానండి. ఆ నీరంతా పోయిందాక వండుకో ఉడకనివ్వాలి. ఉడికినాక అప్పుడు మనం మళ్ళీ ఈ మసాలాన్ని వేయించుకొని ఆ మటన్ అనేది ఈ మసాలాలో వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం తగినంత ఉప్పు కారం మనం తినేదాన్ని బట్టి అండి. మటన్ అంటే కారం ఎక్కువే పట్టిద్ది, అంటే మేము ఇంట్లో తింటాం కాబట్టి వేసుకున్నాం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక నేను కారం అదంతా వేసేసుకున్నాక కొంచెం మగ్గనిచ్చాను. కారం వేసినాక మగ్గనిచ్చి తర్వాత తగినన్ని నీళ్లు పోసానండి. నీళ్ళు ఎందుకు పోసానంటే మనకు పులుసు ఉండాలి కాబట్టి నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసుకొని తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఇక మూత పెట్టేసి ఉడకనిస్తున్నానండి. మటన్ ముందే మనం నీరు పోయిందాక ఉడకనిచ్చాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదండి మటన్ ఉడకటానికి, చాలా తొందరగా అయిపోయిద్ది అనమాట.
కూర అయితే ఉడుకుతుందండి. కూర అయితే దగ్గర పడుతుంది. అందుకని చెప్పి ఇక ఇక్కడ వచ్చేసి నేను పుదీనా కొత్తిమీర అండి, కొత్తిమీర పుదీనా ఇంట్లోనే వేసుకున్నాను. చక్కగా పుదీనా కూడా ఇగురు వచ్చిందండి, బాగా వచ్చింది. కూరకు సరిపడా అంటే కూరకి పలావుకి సరిపడా నాకైతే ఇంట్లోనే వచ్చింది, కొనుక్కురాలేదండి. కొత్తిమీర కూడా ఇక నాకు ఇంట్లోనే ఇంట్లోనే పోసుకున్నానండి. ఊరక ధనియాలు దా కొంచెం చెక్క ముక్క చేసి పోసాను, అసలు వచ్చిద్దా రాదా అని చెప్పి, మెంతికూర సారీ మెంతికూర అంటున్నాను, కొత్తిమీర వచ్చిద్దా రాదని చెప్పి కొంచెం చెక్క ముక్క చేసి పోసానండి. చక్కగా మొలిసింది. మొలిసినాక చాలా బాగా అనిపించింది. అయితే ఇక కూర దగ్గర పడింది కదా, ఇక నేను ఎలాగో కొనుక్కురాలేదు కదా కొత్తిమీర, ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి ఇక ఇక్కడ కోతున్నానండి. కోసి ఇక అది కట్ చేసి అప్పుడు కూరలో వేసుకోవాలి. ఇగో చూడండి, శుభ్రంగా కడిగేసాను. కడిగి బకెట్లో కడిగేసాను. కడిగేసి ఇక్కడ వచ్చేసి కొత్తిమీరను పుదీనా రెండు కోసేస్తున్నానండి. అయితే మటన్లో కూడా పుదీనా వేసుకుంటే చాలా బాగుండిద్దండి. కొంచెం కొత్తిమీర మళ్ళీ పుదీనా రెండు కలిపి మటన్లోనైతే వేసేసుకున్నాను. కూర అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇక దింపేస్తున్నాను అనమాట. దింపే ముందు మే ఇక వేసేసి అంటే పుదీనాను కొత్తిమీర రెండు వేసి తిప్పేసాను. తిప్పి ఇక పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి ఇక పలావ్ అయితే వండేసుకుందామండి. పలావ్ వండుకునే ముందు నేనైతే నెయ్యి వేసి వండుకుంటున్నానండి. నెయ్యి వేసి నేను చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పా కదా, తెపాలకి నూనెను సరుపు రాసాను అనమాట. రాసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని నెయ్యితో వండుతున్నానండి. ఇక మనం పలావ్లో కావాల్సిన దినుసులన్నీ వేసేసుకొని మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవి కూడా వేసేసుకొని చక్కగా మగ్గించుకున్నాం అనుకోండి. నేనైతే బియ్యం అయితే ముందే కడిగి పెట్టేసుకున్నాను. కడిగి పెట్టుకొని కొంచెం బియ్యం నానుంటే చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి ముందే కడిగి పెట్టేసుకున్నాను అనమాట కొలుచుకొని. ఇక అదండి, ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని చక్కగా మగ్గించుకున్నాక బియ్యం కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం అనేది ఇక వేసేసుకుంటున్నాను. ఈ మసాలాలో బియ్యం కనుక మనం కలిపేసుకొని ఒక్క మూత పెట్టేసి అలా మగ్గనిస్తానండి సన్న మంట మీద, చాలా బాగుండిద్ది. అంటే ఎసరు వచ్చినాక బియ్యం వేసుకోవచ్చు, ఇలా మసాలాలో కలుపుకొని మనం నీళ్లు పోసుకోవచ్చు అండి. ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎలా చేసుకున్నా బాగానే ఉండిద్ది. నేను గ్లాస్కి గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసి అయితే చేశానండి. ఇక మీకు కొలత అర్థమైంది కదా, అర్థమైందని నేను అనుకుంటున్నాను.
అన్నం కూర ఉడికిందండి. ఉడికినాక ఇక లోపలికి తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళి అందరం కూర్చొని తిన్నామండి. అమ్మాయి ఈ సంవత్సరం రాలేదండి, పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం అయితే రాలేదండి. పండగ వెళ్ళినాక వస్తాలే, నేను ఇప్పుడు రానులే అమ్మా అని చెప్పింది. ఫోన్ చేసి రమ్మని చెప్పాను, ఈ సంవత్సరం అయితే రాలేదండి. అయితే అత్తయ్య వచ్చిందండి. ఇక అత్తయ్య మేము ఇక అందరం కూర్చొని తిన్నామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఇక పుల్లలన్నీ ఆరిపేస్తున్నాను. పుల్లలన్నీ ఆరిపేసి ఇక లోపలికి వెళ్ళి ఇక అన్నం పెట్టుకొని అయితే తినేసేయాలండి. ఇక పొయ్యి దగ్గర ఇవన్నీ సర్దుకొని పుల్లలు కూడా ఆర్పుకున్నాను. పుల్లలు కూడా ఎందుకని అంటే అండి, మాది పల్లెటూరు కదండి, ఇక పక్కన వాములు అవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఎమ్మటే ఆర్పేసుకోవాలి. ఆర్పుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. గాలి తోలింది అనుకోండి రవ్వలు లెగుతూ ఉంటాయి, అందుకని చెప్పి. ఇక వచ్చినాక అన్నం కూర వండినాక అరిటాకు తీసుకొచ్చి ఇక మేమైతే ఫస్ట్ ఫస్ట్ది అన్నం కూర ఒక గారె పెట్టి పైన అయితే పెట్టేసుకొని పెద్దలకు దండం పెట్టుకొని పైన పెట్టేసి వచ్చామండి. ఇక మా ఆయన వెళ్ళి పెట్టేసి వచ్చాడనమాట. నేను పెట్టించాను, మా ఆయన తీసుకెళ్ళి పెట్టి దండం పెట్టుకొని వచ్చేసాడు. ఇక వచ్చేసి నేను మామూలు అన్నం, పెరుగు, ఇక కూర ఇవన్నీ అండి. ఉల్లిపాయలు కోసుకున్నాం, నిమ్మకాయలు మన చెట్టు చూపించా కదా. ఇక అన్నం అది పెట్టి ఇక మా అత్తయ్య ఇస్తున్నాను. మా అత్తయ్యకి పెట్టేసి ఇక ఒక్కొక్కరికి పెట్టేసి అందరికి ఇచ్చుకుంటా లాస్ట్కి నేను పెట్టుకొని ఇక తిన్నానండి. కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇక అదండి. అయితే ఇప్పుడు నేను ఈ అన్నం కూర వండాను కదండి. వండినాటికి కొంచెం నూనె సరుపు పెట్టి వండాను కదా, ఆ మసి శుభ్రంగా పోయిద్దండి అని చెప్పాను కదండి. ఇది చూడండి, ఇప్పుడు నేను తోముతున్నాను, మీకు రియల్గా పెట్టేస్తాను. నేను ఇక్కడైతే ఏం మాట్లాడను, రియల్గా వీడియో అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఎంత మసి ఉన్నాయో స్టార్టింగ్లో నేను ఎలా చూపించానో అలా వస్తాయండి తెల్లగా. చూడండి.
ఎప్పుడు కూడా పడుకున్నావా? అయితే అయితే మీ ఇద్దరు
ఐదు ఆరు ఐదు అర్ధ గంటలో ఊ వస్తుంది.
ఆ, నేను నేను ఐదు తర్వాత వచ్చిన తర్వాత నాకు అర్థమయ్యాడు. పొద్దున ఏంది ఊరు పోయావంట, రాత్రి పోయావని అన్నా నేను. నేను ఎప్పుడు పోయాను ఎవరు అడగాలి ఊరు పోయాను
కొంచెం.
నేను పోయేటప్పుడు అంటే.
ఇది
నాకు కొంచెం
ఇది కూడా హైదరాబాద్. మీ బాగా కనపడుతున్నాయా?